Can petrol bunk అధినేత నియాజ్ అహ్మద్ మరియు బ్రదర్స్ ఆధ్వర్యంలో రంజాన్ తోఫా కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి హాజరయ్యి రంజాన్ తోఫాని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ పవిత్ర రంజాన్ సందర్భంగా పేదవారు కూడా పండుగని ఆనందంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో నియాజ్ మరియు అన్నదమ్ములు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా మంచిదని, ఆ అల్లా యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా వీరిపై ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రంజాన్ మాసం సందర్భంగా అనంతపురం నగరంలోని can petroleum అధినేత నియాజ్ అహ్మద్, రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి నియాజ్ అహ్మద్ ఆధ్వర్యంలో, వారి తమ్ముళ్ళు, వాళ్ళ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిన్న ఈరోజు దాదాపు 2000 మందికి రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనంత వెంకటరామిరెడ్డి జిల్లా అధ్యక్షులు గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. నిన్నటి రోజు అనంత చంద్ర గారు వచ్చి విచ్చేశారు. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు నియాజ్ అహ్మద్ ఎన్నో చేయాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ
నమస్కారము. పేద ప్రజలకి ఎప్పటి నుంచో ఎస్ ఫక్రుద్దీన్ వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా పేదలకి నేను ఉన్నానమ్మా అని చెప్పి ఎంతో సహాయం చేసిన ఘనత ఎవరికి దక్కుతుందంటే ఎస్ ఫక్రుద్దీన్ అన్నగారికే దక్కుతుంది. ఆయన ఎప్పుడు కూడా పేద పక్షాన ఉండి పేదల కష్ట సుఖాలు పంచుకొని ఆయన ఎప్పుడు కూడా ఇట్లా రంజాన్ తోఫా ఎంతో మందికి 1000 మందికి కానీ 1500 మందికి కానీ పంచుకుంటా పోయి, ఇప్పుడు కాదు, ఇప్పుడు కొత్తగా ఇచ్చేదేం కాదు, వీళ్ళు కొన్నేళ్ల నుంచి ఇస్తా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ కుటుంబము ఎప్పుడు కూడా వాళ్ళ కొడుకులు నియాజ్ అన్న, ఆసిఫ్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళ నాన్నగారు లేకపోయినా కూడా ఆ బరువు బాధ్యత నా వాళ్ళు ఉండాలా, నా ముస్లిం మైనార్టీలు బాగుండాలా, నేను పండగ చేసుకోకూడదు, నా వాళ్ళు కూడా పండగ చేసుకోవాలా, వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండాలా, పెద్ద రంజాన్ పండగ ఇది అని చెప్పి పెద్ద మనసుతో ఆలోచించి ఈరోజు పేద ప్రజలకి ఇంత సహాయం చేస్తున్నారంటే వాళ్ళు చేసే పనులు కానీ ముందుకు పోయి వాళ్ళు పిల్ల పాపలు వాళ్ళ కుటుంబాలు వాళ్ళు చల్లగా ఎప్పుడు కూడా వాళ్ళకి చల్లన దీవెన, భగవంతుని దీవెనలు ఉండాలా, ఈ ప్రజల ఆశీస్సులు వాళ్ళకు ఉండాలని మా అన్నకి కూడా ఒక మాట మర్చిపోయినాను. జగనన్నకి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నియాజ్ అన్న గారికి ఫోక్ పర్సన్గా ఒక మంచి పోస్ట్ ఇచ్చినాడు. ఇటువంటి పోస్ట్ ఇంకా పెద్ద పెద్ద పోస్టులు అన్నకి ఇంకా రావాలని నేను కోరుకుంటున్నాను. జగనన్నకి మరీ మరీ అడుగుతున్నాను నేను అన్నకి.
ఇట్లాంటి వాళ్ళు అందరూ పార్టీలో ఉంటే మన పార్టీ ముందుకు పోతుందని కూడా జగనన్న ఒకసారి ఆలోచించాలా. ఈ నియాజ్ అన్న అటువంటి వాళ్ళు పార్టీలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎన్నో ఏళ్ల నుంచి ఇది వీళ్ళు ఈ పని చేస్తూ ఉన్నారు. ఇది ఇంకా వీళ్ళు ఇట్లా రంజాన్ తోఫాలు ఎన్నో పంచాలని, వీళ్ళు ఆరోగ్యాలతో వీళ్ళ కుటుంబాలు ఎప్పుడు కూడా కలకాలం చల్లగా ఉండాలని కోరుకుంటూ ఆ భగవంతునికి నేను.